ప్రాచీన కవులు మాటలతోనే గొప్ప గొప్ప వీరులని, మహారాజులని మన కళ్లముందు ఎలా నిలబెడతారు? ఆలోచించారా ఎప్పుడైనా? ఈరోజు మనం ఆదికవి నన్నయ్య సృష్టించిన ఒక గొప్ప రాజు వెనుక ఉన్న ఆ సాహిత్య ప్రణాళికేంటో విశ్లేషించబోతున్నాం. అసలు ఒక రాజు ఎంత గొప్పవాడో చెప్పాలంటే ఎలా చెప్పాలి? ఆయన బలం, కీర్తి, పాలన వీటన్నిటినీ మాటల్లోకి తీసుకురావడమంటే ఏదో పొగడటం కాదు కదా. అదొక పెద్ద క్రియేటివ్ ఛాలెంజ్. మరి మన నన్నయ్య ఈ సవాల్ను ఎలా స్వీకరించారో ఈ విశ్లేషణలో చూద్దాం రండి. దీనికోసం మనం కేస్ స్టడీగా తీసుకుంటున్నది పదకొండవ శతాబ్దానికి చెందిన మన ఆదికవి నన్నయ్య భట్టు రాసిన మహాభారతంలోని ఒక ఫేమస్ పద్యం. ఈ ఒక్క పద్యంలోనే దుష్యంతుడు అనే మహారాజు ఎలాంటివాడో నన్నయ్య మనకు కళ్లకు కట్టినట్టు చూపిస్తారు. నన్నయ్య దుష్యంతుడిని వర్ణించిన తీరుని గమనిస్తే అది కేవలం కొన్ని పదాల కూర్పులా అస్సలనిపించదు. అదొక జాగ్రత్తగా చెక్కిన శిల్పంలా, ఒక కళాఖండంలా ఉంటుంది. అక్కడ ప్రతి పదం, ప్రతి సమాసం అన్నీ ఒక ఉద్దేశంతో ఎంచుకున్నవే. మరి ఈ కళాఖండాన్ని నిర్మించడానికి నన్నయ్య ఒక రకమైన సాహిత్య బ్లూప్రింట్ వాడారన్నమాట. అందులో ముఖ్యంగా మూడు పద్ధతులున్నాయి. అవేంటో మనం ఒక్కొక్కటిగా చూద్దాం. సో మొట్టమొదటిది, కవి దగ్గర ఉన్న టూల్స్లో మొదటిది ఆ రాజసానికి, ఆ హోదాకి తగిన భాషను వాడటం. అంటే రాజు రేంజ్కి తగ్గట్టుగా పదాలను ఎంచుకోవడం అన్నమాట. సాహిత్య పరిభాషలో దీనినే శబ్ద గాంభీర్యం అంటారు. ఇక్కడ పదాల మీనింగ్ మాత్రమే కాదు, ఆ పదాలు పలికినప్పుడు వచ్చే సౌండ్ కూడా ఆ రాచరికాన్ని, ఆ గొప్పతనాన్ని మనకు వినిపించాలి. ఎందుకంటే ఒకప్పుడు కావ్యం చదివేవాళ్లకన్నా వినేవాళ్లే ఎక్కువ. కాబట్టి ఆ శబ్దమే వినేవాళ్లలో ఒక గంభీరమైన ఫీలింగ్ను క్రియేట్ చేసేది. ఫర్ ఎగ్జాంపుల్, అనంత సత్యుడు అనే పదం చూడండి. అంటే అంతులేని బలమున్నవాడని అర్థం. ఈ ఒక్క చిన్న పదంతోనే రాజుగారి శక్తికి అసలు హద్దులే లేవని నన్నయ్య ఫిక్స్ చేసేశారు. అంటే ఇక్కడ మనం గుర్తించుకోవాల్సిన విషయమేంటంటే, ఈ పదాల ఎంపిక ఒక గంభీరమైన రిథమ్ను క్రియేట్ చేస్తుంది. దానివల్ల వినేవారికి రాజుగారి పవర్ను జస్ట్ చెప్పడమే కాదు, అది ఫీల్ అయ్యేలా చేస్తుంది. ఇక దుష్యంతుడి రాజ్యం ఎంత పెద్దదో చెప్పడానికి నన్నయ్య ఒక అద్భుతమైన పొడవాటి సమాసాన్ని వాడారు. ఆ సమాసం స్ట్రక్చరే ఆ రాజ్యం యొక్క విస్తీర్ణాన్ని మనకు చూపిస్తుంది. ఎంత పెద్ద రాజ్యమో అంత పెద్ద సమాసం అన్నమాట. సింపుల్. సరే, భాషా నిర్మాణంతో రాచరికాన్ని చూపించడం ఒక లెవెల్ అయితే, ఆ భాషలోని అర్థాన్ని రియాలిటీకి మించి తీసుకెళ్లడం నెక్స్ట్ లెవెల్. ఒక రాజును లెజెండ్గా మార్చాలంటే కొన్నిసార్లు వాస్తవాన్ని కాస్త దాటి చెప్పాల్సుంటుంది. అదే నన్నయ్య వాడిన రెండో టెక్నిక్, అతిశయోక్తి.
అతిశయోక్తి అంటే అబద్ధం చెప్పడం కాదు సుమా. ఒక క్యారెక్టర్ యొక్క హీరోయిజాన్ని, వాళ్ల స్ట్రెంగ్త్ని చాలా పవర్ఫుల్గా చెప్పడానికి వాడే ఒక లిటరరీ టూల్. మామూలుగా అయితే ఓటమి ఎరుగని రాజు అని చెప్పొచ్చు. అది సింపుల్ డిస్క్రిప్షన్. కానీ నన్నయ్య దాన్ని ఒక ఎక్స్ట్రాడినరీ డిస్క్రిప్షన్గా మార్చారు. ఆయన వర్ణనతో ఆ రాజు స్థాయి అమాంతం పెరిగిపోయింది. పద్యంలోని అసలు లైన్ ఇదే. అంటే సూర్యకిరణాలు, గాలి కూడా చొరబడలేని భయంకరమైన అడవుల్లో కూడా అతన్ని ఎవ్వరూ ఓడించలేరట. దీన్ని బట్టి అతని శక్తి ప్రకృతి శక్తులను కూడా మించినది అనే ఒక ఫీలింగ్ కలుగుతుంది కదా. ఈ ఒక్క అతిశయోక్తి వల్ల దుష్యంతుడు మనకు కేవలం ఒక రాజులా కాకుండా నేచర్ని కూడా డామినేట్ చేయగల ఒక మైథలాజికల్ హీరోలా కనిపిస్తాడు. ఇక మూడవ చివరి టెక్నిక్కి వచ్చేద్దాం. ఎంత పవరున్నా దానికొక మారల్ ఫౌండేషన్ లేకపోతే అది గ్రేట్నెస్ అనిపించుకోదు. బలానికి ధర్మం తోడవ్వాలి. దీన్నే ఔచిత్యం అంటారు. అంటే ప్రతీదీ తగినట్టుగా బ్యాలెన్స్డ్గా ఉండటం. రాజు కేవలం స్ట్రాంగ్ అయితే సరిపోదు, అతను ధర్మపరుడు కూడా అని చూపించటం ఇక్కడ చాలా ముఖ్యం. ఎందుకంటే జస్ట్ పవర్ ఉంటే అది డామినేషన్ అవుతుంది. కాని ఆ పవర్కి ధర్మం యాడైనప్పుడే అది ఐడియల్ రూలింగ్ అవుతుంది. నన్నయ్య ఇక్కడ ఒక బ్యూటిఫుల్ బ్యాలెన్స్ని క్రియేట్ చేశారు. దుష్యంతుడు తన బాహువీర్యంతో, అంటే తన భుజబలంతో రాజ్యాన్ని గెలిచాడు. అది పవర్కి సోర్స్. కాని తన పాలనను పూర్వీకుల ఆదిక్షేత్ర చరిత్ర ప్రకారం, అంటే ధర్మ మార్గంలో నడిపిస్తున్నాడు. అది పవర్కి purpose. So the point is, ఈ బ్యాలెన్స్ దుష్యంతుడి పాలనకి ఒక హిస్టారికల్ మారల్ స్ట్రెంగ్త్నిస్తుంది. అతన్ని కేవలం ఒక విజేతగా కాకుండా ఒక ఆదర్శ పాలకుడిగా మన ముందు నిలబడుతుంది. ఇప్పటిదాకా మనం చూసిన ఈ మూడు వేర్వేరు టెక్నిక్స్ని కలిపి చూస్తే అప్పుడు మనకు నన్నయ్య కవితాశిల్పం యొక్క కంప్లీట్ పిక్చర్ కనిపిస్తుంది. ఒక్కసారి ఈ బ్లూప్రింట్ని రివైజ్ చేద్దాం. ఫస్ట్, గంభీరమైన భాషతో రాయల్టీని ఎస్టాబ్లిష్ చేశారు. సెకండ్, అతిశయోక్తితో అతని పవర్ అన్బీటబుల్ అని ప్రూవ్ చేశారు. ఫైనల్గా ఔచిత్యంతో అతని పాలనకు ధర్మాన్ని జోడించి దాన్ని పర్ఫెక్ట్ చేశారు. ఈ మూడు ఎలిమెంట్స్ ఇలా పర్ఫెక్ట్గా కలవటం వల్లే ఆ పద్యం కేవలం ఒక డిస్క్రిప్షన్గా మిగిలిపోలేదు, ఒక పాత్రకు ప్రాణం పోసిన గొప్ప కళాఖండంగా నిలిచిపోయింది. దీన్నే నన్నయ్య ఫేమస్ స్టైల్ అయిన అక్షరరమ్యత అంటారు. అంటే అక్షరాలలోనే దాగియున్న అందం, కేవలం పదాలతోనే ఒక ప్రపంచాన్ని, ఒక ఇమోషన్ని క్రియేట్ చేయడమన్నమాట. సరే, ఇదంతా మనల్ని ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ దగ్గరకు తీసుకొస్తుంది. వెయ్యి సంవత్సరాల క్రితం నన్నయ్య ఒక రాజుని ఇలా వర్ణించారు. మరి ఈ రోజుల్లో ఒక నాయకుడి గొప్పతనాన్ని వర్ణించాలంటే కవులు ఇలాంటి టెక్నిక్స్నే వాడతారా, లేక ఏమైనా కొత్త పద్ధతులు వాడతారా? మీరేమనుకుంటున్నారు? ఆలోచించండి.